ఏకాకృతి వెలుగువతని నీ సేవింతున్నంటారు పోతన గారు. అప్పుడు ఇంకేం ఉండవు, సూర్యచంద్రుల కాంతి కూడా ఉండదు. నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది ఉపనిషత్తు. ఇక వెలుగి ఇవ్వగలిగినటువంటి సూర్యచంద్రులు కూడా ఆగిపోతారు. ఈ కటిక చీకటి కావల ఒక్కడే వెలుగుతూ ఉంటాడు. ఆ వెలుగుతూ ఉండిపోయే తత్వానికి పరమశివుడని పేరు. ఆయనకి కాలమునందు ఉండిపోవడం కాదు. కొంత కొంతమంది చూడండి, ఏదో ఒంటికి నూట పదహారేళ్ళు నూట ఇరవై ఏళ్ళు వస్తాయి, కానీ వాళ్ళకి కణజాలము విచ్ఛిన్నమై జ్ఞాపక శక్తి ఉండదు. జ్ఞాపక శక్తి ఉండక మంచం మీద ఉంటారు. ఏదో ఎవరైనా పట్టుకెళ్ళి జావో నోట్లో పోసారనుకోండి తాగుతారు. కానీ అసలు వాళ్ళ పిల్లలు ఎంతమంది, ఆ పిల్లలు ఎక్కడెక్కడున్నారు, మనవలు ఎంతమంది, మునిమనవలు ఎంతమంది, ఎవరి ఇంటికి వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఏమీ జ్ఞాపకం ఉండదు. ఏమీ జ్ఞాపకం ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే తన గురించి తాను కూడా మర్చిపోతాడు. మీరు వృద్ధుల్ని చూడండి, బాగా వృద్ధులైపోయిన వారికి దగ్గరికి వెళ్ళి పలకరిస్తే ఎవర్రా నువ్వు అంటారు మనవణ్ణి కూడా. తాతగారండి నేనండి అన్న తర్వాత ఓరి భడవా నువ్వా అంటారు. జ్ఞాపక శక్తి క్షీణించిపోతుంది. రెండు, మనుష్యులకు ఒక లక్షణం ఉంటుంది, ఇక్కడ ఏం జరుగుతోందో తెలుస్తుంది, ఇంకొక చోట ఏం జరుగుతోందో తెలిసే అవకాశం ఉండదు. నేను కాకినాడలో మా ఇంటికి తాళం వేసి ఉపన్యాసానికి వచ్చాను. ఇక్కడ శివానందలహరి చెప్తాను తప్ప ఇప్పుడు కాకినాడ మా ఇంట్లో ఎవరైనా తాళం తీసుకుని లోపలికి వెళ్ళారా, వెళ్ళలేదా, మా ఇంట్లో నేను దీపం మర్చిపోయానా, అన్ని దీపాలు వేసేసి వచ్చానా, ఇవన్నీ నాకు ఇప్పుడు తెలిసి ఉంటుందా అంటే నాకు తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ శివుడు అలా కాదు, అన్ని కాలముల యందు ఆయన ఉంటాడు, సర్వజ్ఞత్వముతో ఉంటాడు. ఒకే కాలమునందు అందరి మనసులలోకి అందరూ చేస్తున్న చేష్టితములు, అందరి యొక్క కర్మలు, అందరి యొక్క పాపపుణ్యములు తానొక్కడే గ్రహించగలిగినటువంటి సమర్థుడై ఉంటాడు. తప్ప నేను ఇక్కడ ఉన్నానండి, ఏదో ఆయన చెప్పకుండా నాకు ఏం తెలుస్తుందండి, నా ఎదురుగుండా ఉన్నవాడు ఏం చేస్తున్నాడో చూస్తానండి, మంచి చేస్తున్నాడో చెడు చేస్తున్నాడో అనగలిగినటువంటి వాడు కాడు. ఎక్కడ ఉండి మీరు ఏం చేస్తుండండి ఆయనకి తెలియనిది ఉండదు. అందుకే మూడవ కంటి వాడికి తెలియకుండా చేయడం సాధ్యం కాదు. మూడో కంటికి తెలియకుండా చేయండి అంటారంటే నా రెండు కళ్ళు తప్ప మూడో కన్ను అంటే పక్కవాడికి తెలియకుండా చేయాలి. మూడో మూడు కన్నులు ఉన్నవాడికి తెలియకుండా ఎవడూ ఏమీ చేయలేడు. ఆయన సూర్య చంద్ర అగ్నులను మూడు నేత్రములుగా ఉంచుకుంటాడు. పగటి పూట అందరూ ఏం చేస్తున్నారో సూర్యుడన్న కన్నుతో చూస్తూ ఉంటాడు. రాత్రి ఏం చేస్తున్నారో చంద్రుడన్న కంటితో చూస్తూ ఉంటాడు.
అగ్ని రూపమై సమస్త జీవులలో ఉండి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నాలో కొంత వేడి ఉండాలి కదా, థర్మామీటర్ పెట్టి చూస్తే ఏదో తొంభై ఎనిమిది పాయింట్ నాలుగో ఏదో వేడి ఉండాలి. ఆ వేడి లేకపోతే ఇబ్బంది కదా. ఆ వేడి రూపంలో ఉండేటటువంటి వాడు పరమశివుడు. అది ఒళ్ళంతా వేడి ఉన్నప్పుడు ఈ శరీరంతో నేను ఏం చేస్తున్నానో ఆయనకి తెలియదేమిటి? భూత భవిష్యత్ వర్తమాన కాలముల యందు ఏం జరుగుతుందో తెలియగలి తెలిసినటువంటి ప్రజ్ఞ ఉన్నవాడు. నేను ఇప్పుడంటే ఇలా ఉన్నాను, ఇంకో పదేళ్ల తర్వాత కోటేశ్వరరావు మీరు దేని గురించి ఉపన్యాసం చెప్తారని అడిగారు అనుకోండి, నేను ఎలా చెప్తాను? చెప్పలేను. పరమశివుడు పది సంవత్సరముల తరువాత నేను కాదు, ఈ శరీరంలో ఉన్నటువంటి కోటేశ్వరరావుని ఇవాళ పిలువబడుతున్నటువంటి జీవుడు ఉత్తర జన్మల యందు ఏమవుతాడు, లేకపోతే జన్మ లేకుండా పోతాడా, నీచ జన్మలలో కెడతాడా చెప్పగలిగిన వాడు అయి ఉంటాడు. అది సర్వజ్ఞత్వం. అంటే నిత్యాయ అని శంకర భగవత్పాదులు అండంలో విశేషం ఏమిటి అంటే, ఒక కాలమునందుండి ఒక కాలమునందు లేనివాడు కాడు, అన్ని కాలముల యందు ఆయన ఉన్నాడు. అన్ని కాలముల యందు ఉన్నాడు. అన్ని కాలముల యందు అందరు జీవులు చేస్తున్నటువంటి విషయములను తాను తెలుసుకుంటూ ఉన్నాడు. అటువంటి సమగ్రమైనటువంటి జ్ఞానమున్నవాడు, సర్వజ్ఞత్వమున్నవాడు. అందుకని నిత్యాయ త్రిగుణాత్మనే, ఆయన మూడు గుణములకు ఆధారభూతుడై ఉంటాడు. అందుకే చేతిలో త్రిశూలం పట్టుకుంటాడు. త్రిశూలం పట్టుకోవడం వెనక ఉండేటటువంటి రహస్యం అది. అందుకే ఆయన శూలం గురించి చెప్తూ ఒక మాట చెప్తారు, త్రైగుణ్యం శూలమేతస్య పరశు సత్యనిష్ఠత అంది లింగపురాణం. ఆయన త్రిశూలం ఇలా పట్టుకున్నాడు అనుకోండి, ఈ క్రింద ఇలా ఊచలా ఉండి పైకొచ్చేటప్పటికి మూడు కొనలు ఉంటాయి. ఆ మూడు కొనలే మూడు గుణములు. మూడు గుణములు అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఈ మూడు గుణముల యందు, మూడు కాలముల యందు, మూడు లోకముల యందు, మూడు అవస్థల యందు జీవులు తిరుగుతూ ఉంటారు. ఇదే త్రిపుర సుందరి అంటారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారు అంటుంటారు కదా. బాలా త్రిపుర సుందరి అన్న మాటకు అర్థం ఏమిటంటే, పరమశివుని చేతిలో ఉన్నటువంటి త్రిశూలమే అమ్మవారు. త్రిశూ ఆమె పైకి పిల పిలవబడినప్పుడు త్రిపుర, ఆమె త్రిపుర సుందరి అని పిలవబడుతుంది. ఈ మూడు కొనలు, ఆ త్రిశూలానికి ఉండేటటువంటి మూడు కొనలు ఏ ఉన్నాయో అవి మూడు గుణములు. మూడు గుణములంటే సత్వము, రజస్సు, తమస్సు. మీ ఎన్ని సంవత్సరాలు మనిషి జీవించనివ్వండి, ఈ మూడు గుణములలో తిరుగుతూ ఉంటాడు. సత్వం అంటే కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉంటాడు, ఏదో ఏమీ అలజడి లేకుండా ప్రశాంతంగా ఉంటాడు. అలా ప్రశాంతంగా కూర్చుని ఉన్నటువంటి కాలాన్ని సత్వం అంటారు.
కోరికలతో వెంపర్లాడిపోతూ ఉంటాడు. ఏదో బయలుదేరతాడు, ఈ పని అవుతుందా, ఈ పని అవ్వకపోతే నేను ఏం చెయ్యాలి, చెయ్యని వాడిని ఏమనాలి, చేసిన వాడిని ఏమనాలి, నాకు ఎంత వస్తుంది, వచ్చిన దాంతో ఏం చెయ్యాలి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. ఉద్వేగాన్ని పొందుతూ ఉంటాడు కోరికలతో. దాన్ని రజోగుణంతో ఉన్నాడంటారు. బడలిపోతాడు, బడలిపోయి నిద్రపోతాడు. తమోగుణంతో ఉన్నాడంటారు. బద్ధకంతో ఉంటాడు, లేవడు, కుర్చీలో కూర్చుంటాడు. ఆ పక్కనే ఉంటుంది కాగితం, అది తీసుకుని లేచి వెళ్ళి తెచ్చుకోడు. ఎవరినో పిలిచి ఆ కాగితం ఇలాగి అంటాడు. ఆ బద్ధకంతో ఉండడం, నిద్రపోవడం, దాన్నే తమోగుణం అంటారు. సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణాల్లో తిరుగుతాడు మనుష్యుడు ఎప్పుడు. అథవా భూత భవిష్యత్ వర్తమాన కాలములలో తిరుగుతాడు. నేనండి ఏలూరులో చదువుకుంటున్న రోజుల్లో అని జరిగిపోయిన కాలం చెప్తాడు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నానండి, వర్తమాన కాలం చెప్తాడు. రాబో కాలంలో నా దగ్గర ఎల్ఐసి పాలసీ ఒకటి ఉంది, అది దాని మీద నాకు లక్ష రూపాయలు వస్తాయంటాడు. భవిష్యత్ చెప్తాడు. ఈ మూడు కాలముల యందు తిరుగుతూ ఉంటాడు, మూడు అవస్థల యందు తిరుగుతూ ఉంటాడు. జాగ్రత్త అంటే ఇంద్రియములు మనసు పైకి లేచి ఉంటాయి. ఇంద్రియములు అంటే కళ్ళు పనిచేస్తుంటాయి, చూస్తూ ఉంటాయి, చెవులు వింటూ ఉంటాయి, ముక్కు వాసన చెప్తుంది, నాలుక రుచి చెప్తుంది, చర్మము స్పర్శ చెప్తుంది, మనసు సంకల్ప వికల్ప సంఘాతమై ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అలా లేచి ఉంటే జాగ్రత్త అంటారు. స్వప్న అంటే ఇంద్రియములు అలిసిపోతాయి, అలిసిపోయి ఇంద్రియాలు వెనక్కి వెళ్ళిపోతాయి. మనస్సు మాత్రం ఇంకా తెలివిగా ఉంటుంది. తెలివిగా ఉండి ఇంద్రియముల శక్తులన్నీ తనలోకి తీసుకుంటుంది. కన్ను మూతపడిపోతుంది, ఇక చూడదు. చెవి వినదు. వినదు అంటే దాని అర్థం చప్పుడైనప్పుడు కర్ణభేరి కదులుతుంది, కానీ ఈ కర్ణభేరి పుచ్చుకున్న ధ్వనిని మనసు పుచ్చుకోదు. మధ్యలో కవాటం తెగిపోతుంది. తెగిపోతే ఫలానాది విన్నాడు అన్నది మనసు అందుకోలేదు కాబట్టి తెలియదు. నాలుక మీద లడ్డు పెట్టారనుకోండి, నిద్రపోతున్న వాడికి నాలుక రుచి చెప్తుంది తీయగా ఉందని, కానీ తీయగా ఉందన్న విషయాన్ని మనసు పుచ్చుకోదు. నాలుక చెప్పిన దానికి మనసు పుచ్చుకోవడానికి మధ్యలో కవాటం తెగిపోతుంది. అప్పుడు నిద్రపోతున్నాడంటారు. కానీ మనసు ఏం చేస్తుందంటే కొంతసేపు ఇంకా తన కోరికల కొద్దీ, తన భయాల కొద్దీ రకరకాలైన ప్రపంచాన్ని సృష్టిస్తుంది. నాకు కాశీపట్టణం అంటే చాలా ఇష్టం అనుకోండి, నేను కాశీ వెళ్ళినట్టు, గంగానదిలో స్నానం చేసినట్టు, గంగానదిలో స్నానం చేసి లేచి నిలబడినట్టు. గంగానదిలో స్నానం చేస్తే ఓ విశేషం ఉంది. గంగానదిలో స్నానం చేసిన వాడు వెంటనే పొడిబట్ట పెట్టి ఒళ్ళు తుడిచేసుకున్నాడు అనుకోండి, అది ఒక స్థాయిలోనే గంగా స్నానం చేసినట్టు. గంగలో స్నానం చేసిన వాడు ఒళ్ళు తుడుచుకోకుండా నిలబడాలి. ఒళ్ళు తుడుచుకోకూడదు. తుడుచుకోకుండా నిలబడితే గాలికి ఒళ్ళు ఆరిపోతుంది. అలా గాలికి ఒళ్ళు ఆరిపోయిన తరువాత పొడిబట్ట కట్టుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, దాని ఫలితం చాలా విశేషం. ఇప్పుడు ముఖమండలం నుంచి జారినటువంటి జలబిందువులను దేవతలు వచ్చి తాగుతారు అని.
కాబట్టి ఏదో నేను ఎక్కడో చదువుకున్నాను అనుకోండి, నాకు గంగ స్నానం చేయాలి, గంగ స్నానం చేయాలి, కాశీ వెళ్ళాలని ఉంది. నిద్రపోయినప్పుడు ఇంద్రియాలు చెప్పిన విషయాలు మనసు పట్టుకోవడం మానేసి మనసు కాశీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కాశీలో స్నానం చేస్తున్నట్టు, నేను గంగలో మునిగినట్టు, బయటికి వచ్చి నించున్నట్టు, చల్లటి గాలేస్తే వణికిపోతున్నట్టు అనిపించి తెలివి వస్తుంది. నిజంగా గంగలో స్నానం చేసి లేచి నిలబడ్డానని అనుకుంటాడు. స్వప్నమునందు అక్కడ లేని దాన్ని మనసు సృష్టిస్తుంది. అది స్వప్నావస్థ అంటారు. అదే మనసు తర్వాత బడలిపోయి అది కూడా ఏం చేస్తుందంటే ఇంద్రియ శక్తుల్ని పట్టుకుని ఆత్మలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు దాన్ని జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అంటారు. ఏమీ తెలియదు, అంతా ఆనందమే. అందుకే గాఢ నిద్రపట్టి లేచిన వాడి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందన్నారు అనుకోండి, అబ్బా హాయిగా ఉందండి, ఏమి నిద్ర పట్టిందో అంటాడు. మనస్సు పని చేయకుండా ఉందనుకోండి సంతోషం. మనస్సు నిద్ర లేచిందనుకోండి మళ్ళీ కష్టాలు, సుఖాలు, సంకల్పాలు, వికల్పాలు, అనుబంధాలు, ఆత్మీయతలు, త్యాగాలు, రాగాలు, భోగాలు ఇవన్నీ జ్ఞాపకానికి వచ్చి అలజడి మొదలైపోతుంది, చెమట పట్టేస్తుంది. లేదనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నాళ్ళు బ్రతకనివ్వండి, ఈ మూడిటిలోనే తిరుగుతాడు. అందుకే ఈ మూడు అవస్థలలో, మూడు కాలములలో, మూడు లోకములలో ఎప్పుడూ తిప్పగలిగినటువంటి తల్లి ఎవరో ఆమెయే త్రిపుర సుందరి. ఆ త్రిపుర సుందరి భర్త త్రిపురాంతకుడు పరమశివుడు. ఆయన సత్వము, రజస్సు, తమస్సు అనబడేటటువంటి మూడు గుణములతో కూడిన శూలాన్ని తాను పట్టుకుంటాడు. ఇప్పుడు పరమశివుడు శూలాన్ని పట్టుకుని కూర్చుని ఉండగా దర్శనం చేసి నమస్కరించిన, త్రిశూలం నీటిలో మునిగినప్పుడు తాను కూడా మునిగి స్నానం చేసిన శుద్ధ సత్వమునందు నిలబడగలిగినటువంటి అనుగ్రహము కలుగుతుంది. అందుకే త్రిశూల స్నానం అంటారు. వెంకటాచలపతికి చక్రస్నానం ఎలాగో శివాలయాల్లో ఉత్సవాలు జరిగినప్పుడు త్రిశూల స్నానం చేస్తారు. ఆ త్రిశూలాన్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా మంత్రాలతో స్నానం చేయిస్తారు. త్రిశూల స్నానం చేశాడనుకోండి, ఈ మూడు దాటి శుద్ధ సత్వమునందు నిలబడతాడు. శుద్ధ సత్వం అంటే ఏదో కాసేపు ఉండి మళ్ళీ పోయేది కాదు, ఎప్పుడూ ప్రశాంతంగా భగవంతుణ్ణి పట్టుకుని ఉండగలిగినటువంటి స్థితి అంకురిస్తుంది. అందుకని నిత్యాయ త్రిగుణాత్మనే కాదు కాదు, ఈ త్రిగుణములే మారి మారి సృష్టి చేస్తే సృష్టి స్థితి లయ అవుతాయి. అందుకే రంగులు చెప్తారు. బ్రహ్మగారు ఎర్రగా ఉంటాడు, శ్రీ మహావిష్ణువు నల్లగా ఉంటారు, పరమశివుడు తెల్లగా ఉంటారు అండం. నిజంగా భగవంతుడికి రంగు ఏమిటండి? నిజంగా భగవంతుడికి రంగు ఉందని కాదు దాని ఉద్దేశం. ఎరుపు రజోగుణానికి సంకేతం. ఎరుపు ఎక్కడుందో అక్కడ మార్పు, కోరిక, తాపత్రయం అన్నీ ఉంటాయి. అందుకే మార్పు కావాలన్న వాళ్ళు ఎర్రజెండాలు పట్టుకు తిరుగుతూ ఉంటారు.
కాబట్టి ఆ మార్పుకి సంకేతం ఎరుపు. ఆ ఎరుపు రజోగుణం, కోరికతో కూడి ఉంటుంది. అందుకని బ్రహ్మగారు ఎరుపుతో ఉంటాడు, సృష్టి చేస్తూ ఉంటాడు. స్థితికర్త అయిన విష్ణువు నల్లగా ఉంటాడు. ఏమండి మరి నల్లగా ఉంటే తమోగుణం కదా, నిద్రపోవడం కదా. మరి విష్ణువు నిద్రపోతే లోకాలు ఎలా నడుస్తాయి అంటే ఆ నల్లతనంలో చల్లతనం ఉంది. ఆ చల్లతనమే లోకాలని కాపాడడం. అందుకే నల్లతనం అంటే బొగ్గు నలుపు కాదు, అది మబ్బు నలుపు. అందుకని చల్లతనంతో కూడిన నల్లతనంతో ఉంటాడు. పరమశివుడు తెలుపు, సరస్వతి తెలుపు, అన్నా చెల్లెళ్ళు, జ్ఞానప్రదాత. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే పరమశివుడు అంటే చంపేస్తాడు అనుకుంటాడు, ఆయనకి అదే పనే కాదు. జ్ఞానదాత మహేశ్వర, ఇక పుట్టవలసిన అవసరాన్ని తీసేస్తాడు. ఇహమునందు భోగమిస్తాడు, లోపల జ్ఞానమిస్తాడు. అలా జ్ఞానం ఇవ్వగలిగినటువంటి వాడు కాబట్టి తెల్లటి రంగుతో ఉంటాడు. శుద్ధ సత్వ గుణమును మనకి ఇవ్వగలిగినటువంటి వాడై ఉంటాడు. అందుకని మూడు రూపాలతో ప్రకాశించి మూడు లోకాలుగా మూడు కాలాలుగా ఉండేవాడు శివుడే. మూడు లోకములకును మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది అభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా. ఓ మూడవ కన్ను ఉన్నటువంటి పరమశివ, నువ్వే సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, నిలబెట్టినప్పుడు విష్ణువు, పడగొట్టినప్పుడు శివుడు. ఈ మూడు కూడా దయతోటే చేస్తాడు. ఈ మూడు ఎందుకు చేస్తాడంటే ఏ కోపంతో చేయడు, పరమదయతో చేస్తాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఏదో నాకు ఎవరో తీసుకొచ్చి ఓ చిన్న గాజు దీపం మీద పెట్టుకునేటటువంటి ఆ చిమ్నీ లాంటిది ఒకటి ఇచ్చారు. నేనేం చేశానంటే చిమ్నీ వంక చూసి ఖాళీగా ఉన్నాను కదా అని దానికి రెండు కళ్ళు పెట్టి, ముక్కు పెట్టి, నోరు పెట్టి, పైనుంచి కొద్దిగా పీచు లాంటిది జుత్తు పెట్టి, ముడేసి దానికి పువ్వులు పెట్టి అన్నీ చేశాను. ఇప్పుడు అది ఒక చక్క అందమైనటువంటి ఒక స్త్రీ బొమ్మ కింద తయారైంది. నాకు నేనే అనుకున్నాను, అబ్బా అచ్చు అమ్మవారిలా ఉందే అనుకున్నాను. ఇప్పుడు ఎవరు సృష్టికర్త? నేనే. ఆ బొమ్మ తయారు చేసిన వాడిని నేనే. ఇంకా మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే ఒక ఉదాహరణ చెప్తాను. సముద్రపు ఒడ్డుకి వెళ్ళాను, అలా ఇలా తిరిగాను. అక్కడ కూర్చుని సముద్రం వంక చూస్తూ నా కాలు పాదం అలా ఉంచి దాని మీద ఇసుక పోసి గట్టిగా నొక్కి పాదం జాగ్రత్తగా బయటికి తీసేశాను. పైన ఇసుక అలా ఉండి లోపల చిన్న గూడులా ఉంది. చిన్నతనంలో మేము తమ్మిలేటి ఒడ్డున ఆడుకుంటూ ఉండేవాళ్ళం ఇలాగే. ఆ పాదం పెట్టిన దగ్గర గుహలా ఉంది. ఇప్పుడు నేను తడి ఇసుకతో కొద్దిగా ఇలా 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 చిన్న గోడల్లా కట్టాను, చుట్టూ ప్రాకారం కట్టాను, చిన్న చిన్న ఉపాలయాలు కట్టాను.
అక్కడే ఎవరో మందార పూలు పడేశారు. ఆ మందార పూల ముచికలు తీసి ఒక ధ్వజస్తంభాన్ని పెట్టాను. అక్కడే దొరికినటువంటి ఒక చిన్న నత్తగొల్ల ఒకటి తీసి స్ఫటికలింగం అని చెప్పి ఆ లోపల పెట్టాను. ఇప్పుడు ఒక పెద్ద దేవాలయ ప్రాంగణాన్ని సృష్టించాను సముద్రపు ఒడ్డున. ఇప్పుడు ఎవరు సృష్టికర్త? నేనే. ఆ దేవాలయాన్ని నిర్మాణం నేనే చేశాను. ఇప్పుడు దాన్ని కొంచెం సేపు అలా ఉంచాను. ఐదింటికి వెళ్ళాను సముద్రపు ఒడ్డుకి. ఆరున్నర వరకు ఆ గుడి వంక చూస్తూ మురిసిపోయాను, నేను కట్టిన గుడి అని పొంగిపోయి అబ్బా ఎంత గొప్ప దేవాలయం అనుకున్నాను. ఈలోగా ఎవడో పువ్వులు అమ్ముకుంటూ అలా వెళ్ళిపోతున్నాడు. ఓ రూపాయి ఇచ్చి మల్లెపూలు కొని ఒక్కొక్క పువ్వు తీసి నేను పెట్టిన ఆ నత్తగుల్ల శివలింగం మీదే ఒక్కొక్క పువ్వు వేస్తూ మనసులో ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అంటున్నాను. ఇప్పుడు ఆ దేవాలయాన్ని నిర్వహిస్తున్నవాడెవరు? పూజలు చేస్తున్నవాడు స్థితికర్త. నిర్వహించడం స్థితికర్త నేనే. చీకటి పడిపోయింది. లేచి వెళ్ళిపోతూ ఎవడైనా దుర్మార్గుడొచ్చి ఏంట్రా ఈ గుడి అని కాలుతో తంతాడేమో, ఇంత బాగా కట్టాను, లోపల శివలింగంలా పెట్టాను, ఎవడైనా తంతాడేమో అని నేనే సముద్రంలోకి వెళ్ళి కాసి నీళ్లు తీసుకొచ్చి పోసేశాను. మళ్ళీ అది ఇసుకలోకి కలిసిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ సముద్రపుటున్న ఇసుకలో కలిపేసిన వాడెవరు? నేనే. కట్టినప్పుడు సంతోషం, ఉంచినప్పుడు సంతోషం, మళ్ళీ ఇసుకలో కలిపేసినప్పుడు సంతోషం. కట్టినప్పుడు నేను సృష్టికర్తని, ఉంచినప్పుడు స్థితికర్తని, దాన్ని మళ్ళీ ఇసుకలో కలిపేసినప్పుడు ప్రళయకర్తని. ఉన్నదొక్కడే. కట్టినప్పుడు బ్రహ్మని, నిర్మి నిర్వహణ చేసినప్పుడు విష్ణువుని, కలిపేసినప్పుడు పరమేశ్వరుడు. ఇప్పుడు ఒకడే మూడు రూపాలతో కనపడుతున్నాడు. అలాగే ఆ ఒక్క శివుడే బ్రహ్మగారిగా ఉంటాడు, ఆ ఒక్క శివుడే విష్ణువుగా ఉంటాడు, ఆ ఒక్క శివుడే శివునిగా ఉంటాడు. మరి ఎందుకండి పడగొట్టడం అంటే ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, అసలు మనుష్యుల శరీరములను పడగొట్టడం ఎందుకు, లయం చేసేయడం ఎందుకు పరమశివుడు అంటే? పడగొట్టకుండా ఉంటే బాగుండనే ఉంటుంది ప్రతివాడికి. తొంభై ఏళ్ళు రానివ్వండి, నూట ముప్పై ఏళ్ళు రానివ్వండి, పడగొట్టకుండా ఉంటే బాగుండంటుంది. ఏ ఇతర విశ్వాసముల యందు లేని గొప్పతనం ఒక్క సనాతన ధర్మమునందే ఉంది. మృత్యువుని దేవత అని పిలుస్తారు, మృత్యుదేవత అంటారు. భగవంతుడు అలా పడగొట్టలేదనుకోండి, జర్జరీభూతమైన శరీరంతో వృద్ధాప్యం వచ్చేసి ముడతలు పడిపోయి కళ్ళు కనపడక, చెవులు వినపడక, తినలేక, తింటే జీర్ణం కాక మంచాన పడి ఎన్నాళ్ళు రోగాలతో రుష్టులతో కొట్టుకుంటావు.
ఈ శరీరాన్ని పడగొట్టేసి మళ్ళీ ఒక బలమైనటువంటి శరీరాన్ని ఇచ్చి నువ్వు ఎక్కడ ఉపాసన ఆపేశావో అక్కడి నుంచి మళ్ళీ సాధన చేయి నన్ను చేరుకోవడానికి అని ఇంకొక కొత్త శరీరాన్ని ఇవ్వడానికి పాత శరీరాన్ని పడగొడతాడు. ఇప్పుడు అందులో దయ ఉందా, కక్ష ఉందా? పడగొట్టకుండా ఉంచేశాడు అనుకోండి, ఏమిటి ఉపయోగం? అందరూ చేదరించుకుంటూ. అందుకని పరమేశ్వరుడు సృష్టి చేసినప్పుడు, స్థితి చేసినప్పుడు, ప్రళయం చేసినప్పుడు కూడా దయామయుడై ఉంటాడు తప్ప దయ లేకుండా ఏ పని చెయ్యడు. అలా అంటే అంతకన్నా అర్ధరహితమైన విషయం లోకంలో ఇంకోటి ఉండదు. కాబట్టి నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే శంకరాచార్యుల వారు పరమశివుణ్ణి పిలుస్తూ వరుస విశేషణాలు వేస్తున్నారు. పురజితే అని పిలిచారు. జిత్ అంటే గెలవడం. పురజితే పురత్రయమును గెలిచినటువంటి వాడా. ఒకానొకప్పుడు తారకాసురుడు అనబడేటటువంటి ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు ఈ భూమి మీద ఉదయించాడు. ఆ తారకాసుర సంహారం జరగాలి అంటే ఒక్క పరమశివుని యొక్క కుమారుడైతే తప్ప సాధ్యం కాదు. అందుకే సుబ్రహ్మణ్యోత్పత్తి జరిగి సుబ్రహ్మణ్యుడు ఆవిర్భవిస్తే తప్ప తారకాసుర సంహారం జరగలేదు. ఈ మధ్యకాలంలో మీరు వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో సుబ్రహ్మణ్య వైభవం అంతా వినే ఉన్నారు. ఆ సుబ్రహ్మణ్యుని యొక్క ఆగమనం తర్వాతే తారకాసుర సంహారం జరిగింది. తారకాసుర సంహారం అయిపోయిందిరా అమ్మయ్యా అనుకునేటప్పటికీ తారకాసురుడికి ముగ్గురు కుమారులు. అందులో పెద్దవాడి పేరు తారకాక్షుడు, రెండవ వాడి పేరు విద్యున్మాలి, మూడవ వాడి పేరు కమలాక్షుడు. ఇందులో వరుస క్రమంలో అందరికన్నా పెద్దవాడు పెద్దన్నగారు తారకాక్షుడు, రెండవ అన్నగారు అంటే రెండవ పుట్టుక ఉన్నవాడు కమలాక్షుడు, మూడవ వాడిగా పుట్టినటువంటి వాడు విద్యున్మాలి. ఇది వరుస క్రమం. ఈ ముగ్గురు చూశారు, తండ్రి తారకాసురుడు చచ్చిపోయాడు. అందుకే ఎన్ని భోగాలు వాడి దగ్గరున్నా, దేవలోకమే స్వాధీనం చేసుకున్నా ఉండడానికి శరీరం అంటూ ఉంటే కదా, శరీరానికి బలం ఉంటే కదా భోగం అనుభవించడం. ఎన్నుంటే ఎవడికి కావాలి? శరీరము ఉండదు, భోగ బలము ఉండదు, ఎందుకని ఏమనుభవిస్తావు? అందుకే వీళ్ళు ముగ్గురు ఏం చేశారంటే చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. అంత తపస్సు చేస్తే ప్రత్యక్షమవడం బ్రహ్మగారికి ఉండేటటువంటి కర్తవ్యం. అందుకని బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. ఏం కావాలని అడిగారు. వాళ్ళు అన్నారు, మాకు మృత్యు ఉండకూడదు, మా అంతటి బలవంతుడు ఈ భూమి మీద ఉండకూడదు. ఆయన అన్నాడు, ఇది పొసగదు, ఇది మర్త్యలోకం, ఇక్కడ పుట్టినవాడు చచ్చిపోయి తీరాలి. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ.
కాబట్టి ఇంకొక మాట అడగండి, చచ్చిపోకుండా ఉంటానన్న వరం ఇవ్వడం కుదరదన్నాడు. అంటే వాళ్ళన్నారు, బ్రహ్మగారిని బుట్టలో పెట్టచ్చని మాకు మయుని చేత నిర్మింపబడినటువంటి, మయుడంటే దేవశిల్పి, మయుని చేత నిర్మింపబడినటువంటి మూడు పట్టణములు కావాలి. ఆ మూడు పట్టణములలో ఒకటి బంగారము చేత నిర్మింపబడాలి, ఇంకొకటి వెండి చేత నిర్మింపబడాలి, ఇంకొకటి కఠినమైన ఇనుము చేత నిర్మింపబడాలి. సమస్తమైనటువంటి భోగములు అనుభవించడానికి కావలసినటువంటి ఉపకరణములన్నీ కూడా ఆయా పట్టణముల యందు ఉండాలి. ఆ పట్టణములు ఎప్పుడు ఆకాశంలో తిరుగుతూ ఉండాలి. అవి తిరుగుతూ ఉంటే మేము అలా వాటిలో తిరుగుతూ ఈ భోగాలన్నీ అనుభవిస్తూ సంతోషంగా కాలం గడిపేస్తాం. మా అంత బలవంతుడు లోకంలో ఎవరు ఉండకూడదు. మేము ఇంద్రాదుల్ని కూడా ఓడించి దేవతల్ని కూడా స్వాధీనం చేసుకోవాలి. మరి ఎలా చచ్చిపోతామంటావా? మేము వరం అడుగుతాం, ఆ వరం నిజమైతే అప్పుడు మేము చచ్చిపోతాం. వెయ్యి దివ్య వర్షములు పూర్తవ్వాలి. వెయ్యి సంవత్సరాలంటే మన లెక్కలో సంవత్సరాలు కావు. దివ్య వర్షములంటే మనకు ఒక సంవత్సరం అయితే అది ఒక వెయ్యి సంవత్సరాలు అనుకోండి. అటువంటివి వెయ్యి దివ్య సంవత్సరములు పూర్తయిపోవాలి. అంతకాలము మేము ఉండాలి. ఉన్న తరువాత ఈ మూడు పట్టణములు ఒకే ఒక్కసారి ఒకే సరళ రేఖలోకి, ఒక వరుస క్రమంలోకి వచ్చి నిలబడతాయి. ఈ మూడు పట్టణాలు ఏవి? బంగారుపురము, వెండిపురము, ఇనపపురము ఒకే వరుస క్రమంలోకి వస్తాయి. ఎప్పుడు వస్తాయి అంటే వెయ్యి దివ్యవర్షములు పూర్తయినటువంటి మరునాటి మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ ముహూర్తంలో ఈ మూడు పట్టణములు ఒక్క సరళ రేఖలోకి వచ్చి నిలబడినటువంటి కొద్దిసేపట్లో పుష్కళావర్తక మేఘములు వర్షాలు కురిపిస్తూ ఉంటాయి. పుష్కళ మేఘములు, ఆవర్తక మేఘములు, మేఘములు తొమ్మిది రకాలుగా ఉంటాయి. అందులో పుష్కళ మేఘములు, ఆవర్తక మేఘములు అని ఓ రెండు రకాలు. పుష్కళ మేఘములు వర్షం కురిపించవు, విపరీతమైనటువంటి గాలిని సృష్టిస్తాయి. ఆ గాలికి చెట్లు మొదలైనటువంటివి కూడా పడిపోతాయి, విపరీతమైన నష్టం సంభవిస్తుంది. కొద్ది వర్షం పడుతుంది, అది పెద్ద పెద్ద రాళ్లల వడగళ్లతో పడుతుంది ఆ వాన. అది ప్రమాదకరమైన వర్షం, దాన్ని పుష్కళ వర్షం అంటారు. ఆవర్తక వర్షం అని ఒక వర్షం ఉంటుంది. ఆ వర్షం గాలి చాలా తక్కువగా ఉంటుంది, కుండపోత కింద కురుస్తుంది నీరు. ఆ ఆవర్తక మేఘములు సకాలంలో కురవవలసిన సమయంలో కురిస్తే భూమి సస్యశ్యామలమవుతుంది. పుష్కళ ఆవర్తక రెండూ కలిసి వచ్చాయనుకోండి, సర్వనాశనం అయిపోతుంది. ఎందుచేత అంటే ఒక పక్క వృష్టి, ఒక పక్క విపరీతమైనటువంటి గాలి, వడగళ్ళు, ఈ రెండిటి చేత ఆ వర్షాలు కానీ కురిస్తే సంతోషిస్తాము అని చెప్పడానికి ఆధారం ఉండదు, నష్టమే ఉంటుంది.
అటువంటి పుష్కళావర్తక మేఘములు వర్షం కురిపిస్తూ విపరీతమైనటువంటి గాలి వెయ్యాలి. అటువంటి వర్షం పడుతుండగా మిట్ట మధ్యాహ్నం వేళ దేవతా సార్వభౌముడైనటువంటి వాడు ఎవరుంటాడో ఆ దేవతా సార్వభౌముడు ఇత పూర్వం సృష్టిలో లేనటువంటి ఒక రథాన్ని ఎక్కాలి. ఆ రథం మీద ఆయన ఎక్కి ఉన్నప్పుడు ఇంతకు ముందు ఎప్పుడూ ఎక్కడా ఎవ్వరూ పట్టుకోనటువంటి ధనస్సు ఒకటి పట్టుకోవాలి. ఒక్క బాణాన్నే ప్రయోగించాలి. ఆ ఒక్క బాణం ఇంతకు ముందు సృష్టిలో ఉన్న బాణం కాకూడదు. అటువంటి బాణాన్ని ఎక్కుపెట్టి మా మీదకి విడిచిపెట్టాలి. అది ఎంతసేపు? మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిన్ ముహూర్తంలో మేము ముగ్గురు మూడు పట్టణములు ఒక సరళ రేఖలోకి వచ్చినప్పుడు అలా బాణం విడిచిపెడితే అప్పుడు మేము చచ్చిపోతాం. ఆ సమయం దాటిపోతే మళ్ళీ వెయ్యి పుష్కర దివ్య సంవత్సరాలు అవ్వాలి. ఆ తర్వాత చూడాలి. తథాస్తు అన్నాడు బ్రహ్మగారు. ఇక వాళ్ళకి చావేది? వెయ్యి దివ్య వర్షములు గడవాలి. భయంకరమైనటువంటి కృత్యములు మొదలుపెట్టారు. దేవలోకానికి వెళ్ళారు, దాడి చేశారు, ఇంద్రాది దేవతల్ని బంధించారు, సమస్తమైనటువంటి సుఖములను వాళ్ళు అనుభవించడం మొదలుపెట్టారు. యజ్ఞయాగాది క్రతువులు జరగనివ్వలేదు. ఆఖరికి వాళ్ళని చంపడానికి కావలసినంత పాపం ఏర్పడడానికి ఎంతో పెద్ద ప్రయత్నం చేయవలసి వచ్చింది. చిట్ట చివరికి మధ్యలో పెద్ద కథ నడిచిన తర్వాత, ఇప్పుడు త్రిపురాసుర సంహారం అంతా ఎక్కడవుతుంది, నేను మధ్యలో పెద్ద కథ నడిచిన తరువాత వెయ్యి దివ్యవర్షములు పూర్తయి ఈ మూడు పట్టణములు, బంగారు పట్టణము, వెండి పట్టణము, ఇనప పట్టణము, మూడు ఒక్క చోటికి వచ్చి చేరినటువంటి సమయంలో బంగారు పట్టణంలో తారకాక్షుడు ఉంటాడు, వెండి పట్టణంలో కమలాక్షుడు ఉంటాడు, ఇనుప పట్టణంలో విద్యున్మాలి ఉంటాడు. ఈ మూడు పట్టణములు ఒక్క సరళ రేఖలోకి వచ్చి నిలబడినప్పుడు దేవతా సార్వభౌముడైనటువంటి వాడు అపూర్వమైన రథమెక్కాలి. ఎవరు దేవతా సార్వభౌముడు? పరమశివుడే దేవతా సార్వభౌముడు. అందుకే శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణరచితే కల్పవృక్షాళిశీతే స్ఫీతే సవర్ణ రత్నస్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హ్యే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేరవక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమా అని పిలుస్తారు. దేవతా సార్వభౌముడు పరమేశ్వరుడు. కాబట్టి పరమశివుణ్ణి త్రిపురాసుర సంహారం చేయమని అడిగారు. తప్పకుండా చేస్తాను, లోకాల్ని రక్షించడానికి వస్తాను, కానీ సృష్టిలో ఇంతకు పూర్వం లేనటువంటి రథం ఉండాలి కదా, దాని మీద కదా నేను ఎక్కి రావాలి, అటువంటి రథం ఉన్నదా అని అడిగాడు. వెంటనే ఈ భూమినంతటినీ రథం చేశారు. సూర్యచంద్రులిద్దరినీ చక్రాలు చేశారు. ద్వాదశాదిత్యుల్ని పన్నెండుగురు ఆదిత్యుల్ని తీసుకొచ్చి సూర్య చక్రానికి పన్నెండు ఆకులు చేశారు. పదహారు చంద్రకళల్ని తీసుకొచ్చి చంద్రుడనబడేటటువంటి చక్రానికి పదహారు ఆకులు చేశారు.
ప్రణవాన్ని, ఓంకారాన్ని కొరడా చేశారు. చతుర్ముఖ బ్రహ్మగారిని సారథిని చేశారు. నాలుగు వేదములను గుర్రాలు చేశారు. సరస్వతీదేవిని దానికి పెద్ద ఘంట చేశారు. మేరు పర్వతాన్ని ధనస్సుని చేశారు. ఆదిశేషుణ్ణి వింటినారిని చేశారు. దేవతా సార్వభౌముడైనటువంటి పరమేశ్వరుడు ఆ రథం ఎక్కి బయలుదేరాలన్నారు. ఇప్పుడు పరమేశ్వరుడు వచ్చి ఆ రథం ఎక్కాడు. దేవతా సార్వభౌమ పరమశివా జయహో అని దేవతాగణాలన్నీ కీర్తించాయి. రథం బయలుదేరాలి. పరమశివుడు ఆ రథాన్ని అధిరోహించినటువంటి కారణం చేత నాలుగు వేదములు గుర్రాలుగా ఉన్న బ్రహ్మగారు ఆ రథాన్ని తోలగలిగినటువంటి వాడిగా ఉన్న, ప్రణవం చేతిలో కొరడాగా ఉన్న ఆ రథాన్ని లాగవలసినటువంటి గుర్రాలు వేదాలు లాగలేకపోయాయి. పరమశివుణ్ణి వేదాలు మాత్రం ఎక్కడ వహించగలవు? కాబట్టి ఆ గుర్రాలు వెళ్ళలేక చతికిల పడిపోయాయి, కింద పడిపోయాయి. ఆ కింద పడిపోయినటువంటి గుర్రాలను చూచి రథం ముందుకి వెళ్ళడం లేదు అనేటటువంటి ఉద్దేశ్యంతో వెంటనే శ్రీ మహావిష్ణువు గబగబా పరిగెత్తుకొచ్చారు. అయ్యో, నాలుగు వేదాలు కింద పడిపోయాయి, ఇలా అయితే ఈ రథం ఎలా నడుస్తుంది? ఈ రథం నడవకపోతే త్రిపురాసుర సంహారం ఎలా అవుతుంది? అందుకని ఆయన వచ్చి ఈ నాలుగు వేదములను పక్కన పెట్టి తానే గుర్రాలుగా మారి ఆ రథాన్నంతటినీ కూడా పైకి జాగ్రత్తగా ఎత్తి మోకాళ్ల మీద ఆ రథాన్ని నడిపించడానికి ప్రయత్నం చేశారు. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరిలోనే ఒక మాట చెప్తారు, బాణత్వం అని. శంకర శ్రీ మహావిష్ణువు పరమశివుని విషయంలో ఎంత సేవ చేశాడంటే ఆయన యొక్క రథానికి కట్టబడినటువంటి గుర్రములు నేల మీద ఒరిగిపోయి వేదములే ఆయన కూర్చుంటే భరించి రథాన్ని లాగలేకపోతే బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సకిదా మృదంగవహతా చేత్యాది రూపం తధౌ త్వత్పాదే నయనార్పణంచ కృతవాం త్వద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరస్య ఏ వహిన చేత్కో వా తదన్యోధికః అన్నారు శ్లోకంలో. బాణత్వం తర్వాత చెప్తాను. బాణత్వం వృషభత్వం పరమశివుణ్ణి నందీశ్వరుడు వహిస్తాడు. తాను ఎద్దు రూపాన్ని పొంది వేదములు రథాన్ని లాగలేకపోతే ఆ వేదాల్ని పక్కన పెట్టి తాను ఎద్దు రూపంతో నందీశ్వర రూపంతో రథాన్ని పైకెత్తారు. బాణమయ్యారు ఒకప్పుడు. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం, పరమశివుని యొక్క పాదములను చూడడం కోసమని పాదదర్శనం కోసం వరాహ రూపంలో పంది రూపంలో భూమిని తొలుచుకుంటూ కిందకెళ్ళారు. అందుకే ఇప్పటికీ మీరు శ్రీకాళహస్తి లాంటి దేవా